ప్రపంచ దేశాలకు భారత రాజ్యాంగమే ఆదర్శమని బీఎంఎస్ అధ్యక్షులు యాదగిరి సత్తయ్య అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఆలియా ఫౌండేషన్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖనిలో జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఎంఎస్ నేత యాదగిరి సత్తయ్యతో పాటు ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు వడ్డేపల్లి దాస్, ఆలియా ఫౌండేషన్ సీఈఓ తేట్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా హాజరై పూలే, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బాబాసాహెబ్ రచించిన భారత రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయని, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడానికి ఆ రాజ్యాంగమే ప్రధాన కారణమని అన్నారు. సకల జనులకు రక్షణగా ఉన్న భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందని సూచించారు. త్యాగధనులైన మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను గ్రామ గ్రామానికి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందన్నారు.
భారతదేశం ఇలా మువ్వెన్నెల పతాకం ఎగురుతున్నది. ఈ మువ్వెన్నెల ప పతాకంలో మనమందరం కూడా పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన దానికి మార్గదర్శిగా పనిచేసిన డాక్టర్ జ్యోతిరావు పూలే గారు, ఇటువంటి మేధావులందరూ కూడా కలిసి మన దేశం రాజ్యాంగం ఎట్లుండాలి, మన హక్కులు ఎట్లుండాలి, మన బాధ్యతలు ఎట్లుండాలి, సమానత్వం తీసుకురావాలి, ఇలా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అందరూ కూడా సమానత్వంతో బతకాలి, ఆర్థికంగా సామాజికంగా అందరం కూడా ఒక స్థాయిలో ఉండాలి, ఈ మన దేశాన్ని కూడా ప్రపంచ దేశాలు కొనియాడే విధంగా ఉండాలని చెప్పేసి పెద్దలు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే పునాది రాజు రాళ్ళు వేసి మనకు రాజ్యాంగం నిర్మించిండ్రో ఆ రాజ్యాంగంతో ఇవాళ ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా మన యొక్క రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య దేశాన్ని, ఇవాళ మన ఆచారాలను, మన సంస్కృతిని, మన గౌరవాన్ని పెంపొందించింది. ఇవాళ భారతదేశంలో కాదు, దేశ విదేశాలలో కూడా దాన్ని పెంపొందించుకొని మనల్ని కొనియాడుతున్నారంటే దీనికి కారణం ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన ఈ రాజ్యాంగం, అట్లనే మన దానికి మార్గదర్శిగా పనిచేసిన డాక్టర్ జ్యోతిరావు పూలే గారు. మరి మనం ఇలా భారతదేశంలో వండుకుంటూ మన తెలంగాణ ప్రాంతాన్ని కూడా మన రాష్ట్రం మనకు కావాలన్నప్పుడు కూడా ఇదే భారత రాజ్యాంగం మనకు ఎంతైతే చారిత్రాత్మకంగా పనిచేసిందో ఇలా మన రాష్ట్రం మనకు వచ్చింది, మన నిధులు మనకు వచ్చినాయి, మన మనకు సంబంధించిన సామాజిక వ్యవస్థ మనకు వచ్చింది, మనకు వచ్చిన బొగ్గు బాయిలకు సంబంధించింది కూడా ఇవాళ కొట్లాడుతూ ఉన్నాం. ఇదే రాజ్యాంగంతో మనం రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సరే, అనేక ఉద్యమాలు చేసినా ఏం చేసినా కూడా మన రాష్ట్రం అయితే వచ్చింది. ఆ ఉద్యమానికి పాల్పడ్డ వాళ్ళందరికీ కూడా మనం ఈ సందర్భంగా కూడా వాళ్ళకందరికీ కూడా ఒక ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ వాళ్ళ త్యాగాన్ని కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ.
చాలా సమాజంలో అవేర్నెస్ వస్తుంది. కానీ దీన్ని వైడ్గా చేయాలని కార్యక్రమం ముందుకు ముందు ముందు జరుగుతుందనే బాధ్యత తీసుకుంటాడు నరహరి అనే దాని మీద చెప్పిన దాని మీద మనం కొంత ఆలోచన చేయాలి. మన బాధ్యతగా స్థానికంగా ఉన్నటువంటి ఇంకా కొంతమందిని కూడా మనం పోగేసుకొని అన్ని సంఘాలు అంటే ఒక అంబేద్కర్ సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఇంకా కొంతమంది రావలేకపోతారు. అంబేద్కర్ చేసినటువంటి కార్యక్రమాలను మనం ఇంకా గ్రౌండ్ లెవెల్లో కనుక తీసుకుపోయినట్టయితే ఎప్పటి నుంచో వంద సంవత్సరాల నుంచి మనము కొట్లాడుతూనే ఉన్నాం. అంబేద్కర్ చేసినటువంటి ఆశయాలు మన ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ కొన్ని విషయాలు తెలుసు. మనం మనమే చెప్పుకోవడం అని అవుతుంది. కాబట్టి ఆ రోజు అంబేద్కర్ చేసినటువంటి కార్యక్రమాలు ఈ ఒక్కటే ఆలోచన చేయాలి. అంబేద్కర్ అన్ని మతాలకు ఏ మతాన్ని స్వీకరించకుండా లాస్ట్కు అన్ని మతాలను విస్మరించి బౌద్ధ మతాన్ని ఎందుకు స్వీకరించాల్సి వచ్చింది అనేది కనుక మనం ఆలోచన చేసినట్టయితే కంపల్సరీ అటువంటి విషయాలు మనం ఆలోచన చేసి ఆ దిశగా మనము మన ఆలోచన విధానం కూడా ఉండాలి. అంటే ఇలా కులాల పరంగా విడిపోయినట్టయితే మనం ఒకటి అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ఈరోజు అటువంటి ఆ బౌద్ధ మతాన్ని భారతదేశంలో లేకుండా చేసిన వర్గాలు ఏంటి? ఈ రెండు క్వశ్చన్లకు మనం ఆన్సర్ మనం దొరకబట్టాలి.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు ఆధ్వర్యంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు కాంపల్లి సతీష్, మంతెన లింగయ్య, శనిగరపు రామస్వామి, దూబాసి బొందయ్య, ఆకునూరి బాల అంకుష్, గద్దల శశిభూషణ్, కాశీపాక రాజమౌళి, బూడిద మహేందర్, గొర్రె నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.